అలసిన వానికి ఓర్డించు మాటలు సోదరుడు భక్త సింగ్ గారి పరిచయం నుండి సేకరించిన అనుదిన ధ్యానములు డిసెంబరు పదకొండు కొండ మీద నీకు చూపబడిన మాదిరి చొప్పున సమస్తమును చేయుటకు జాగ్రత్త పడుము ఫిబ్రీ ఎనిమిది ఐదు ఎరుశలము ప్రాకారములు పడద్రోయబడి దాని గుమములు అగ్ని చేత కాల్చబడవని నెహమియా అతడు ఇతరులతో వాటిని పంచుకొని తిరిగి నిర్మించినట్లు సిద్ధపడాను ఇట్లు చేయుటకు దేవుడే ద్వారం తెరిచి తనను పంపినట్లు నెహమ్యాకు తెలియను ఈ కార్యము చేయుటకు దేవుడు తప్పనిసరిగా తనకు సహాయం చేయను విశ్వాసం తనకుండెను అతనికి ఎటువంటి అనుమానం లేకుండా కార్యము ఆరంభించి తనతో పాటు అనేకులు ఈ గొప్ప పనిలో పాల్పొందినట్లు ఆయన సిద్ధపరచను ఈనాడు అనేకులలో ఆత్మీయ గొడ్డుతనమును చూసినప్పుడు వీరి ఆత్మీయ స్థితిని మార్చుట అసంభవం అనిపించును గనుక అనేకులు నిరుత్సాహపడి ఇట్లందరు ఇతరుల ఆత్మీయ స్థితిని గురించి మనం చింతించిన అవసరం లేదు ఇప్పుడు మనము అపోస్తుల కాలంలో లేదని చెప్పదరు మరికొందరైతే మనం కాలమును అనుసరించి జీవించవలనందరు కానీ దేవుడు వారి ఆత్మీయ స్థితిని బట్టి సంతోషించుటలేదు మనం ఆయనకు లోబడి వెంబడించగోరనే ఆయన అధికమైన శక్తిని కృపను మనకు అనుగ్రహించను ఇట్లు మనము ఆయనకు విధేయులమై నమ్మిక ఉంచిన ఎడల మానవ సంబంధమైన అడ్డంకులను హద్దుబాటలను జయించినట్లు ఆయన సహాయపడును నెహెమ్యా ఈ కట్టడపు పని దైవక్రమమును అనుసరించి కొన్ని భాగములుగా విభాగించను ప్రతివారు దానికి సహకరించి ఆ ప్రకారము నిర్మించిన నేడు కొందరు అట్ల ఒప్పుకనక వారికి తోచినట్లు వారి ఇష్టమును అనుసరించి చేసేదరు ఉదాహరణకు పరిశుద్ధ సమాజ కూడిక సమయముందు మేము పాత్రలు మాత్రమే శుభ్రపరచదము ఇతర పనులు మేము చేయలేముందు కొందరు దేవుని సేవకులు కూడా దేవుని ప్రణాళికలోనికి రాక తమకిష్టమైనది చేసేదరు నిహిమ్య ఈ పనినంతటిని దేవుని నడిపింపు ద్వారా వారు ధనవంతులైనను పేదవారైనను యవనస్తులైనను వృద్ధులైనను పాలు పొందినట్లు విభాగించను అతడు దేవుని నడిపింపునే తప్ప మరి దేనిని అనుసరించలేదు దేవుని ప్రణాళిక మరియు ఆయన క్రమమే అన్నిటికంటే శ్రేష్టమని ఎరుగుదుము ఆయన కార్యములు చేయటేందుకు కష్టములు వచ్చినను జయించుటకు శక్తినిచ్చును ఏ అడ్డంకులు వచ్చినను వాటిని ఆయనే నిర్మూలన చేయును అసాధ్యములైనవి సాధ్యపరచును మరియు ఏ ఎక్కడ ఉన్నను ఆయనే తీర్చును ప్రైజ్ ద